2025 కొత్త సంవత్సరము కదిరి నియోజకవర్గం కందికుంట వెంకటప్రసాద్ అన్నగారికి, ఎమ్మెల్యే గారికి మేము జన్మదిన శుభాకాంక్షలు ప్లస్ మళ్ళీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. భగవంతుడు అన్ని విధాలా ఆయనకు మంచి చేయాలని కోరుకుంటున్నాం.
కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి జన్మదినం శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నల్లచెరువు మండల ప్రజలకు మరియు కదిరి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కదిరి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా మా కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే శాసనసభ సభ్యులకు కందికుంట ప్రసాద్ అన్న గారికి, మొదటిసారిగా విజయం సాధించిన అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నల్లచెరువు మండల ప్రజలకు, అలాగే మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, నల్లచెరువు మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన కందికుంట వెంకటప్రసాద్ అన్న ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ హ్యాపీ న్యూ ఇయర్తో పాటు తెలియజేస్తున్నాం.
కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు మరియు కొత్త నూతన సంవత్సరం జనవరి 1 శుభాకాంక్షలు.